అందరికీ నమస్కారం. పూర్వం banasura అనే రాక్షసుడు ఉండేవాడు. అతను బలిచక్రవర్తి యొక్క కొడుకు, భక్త ప్రహ్లాదుని యొక్క మనవడు. ఈ banasura కి 1000 చేతులు కలిగి ఉండేవి. గొప్ప శివభక్తుడైన banasura శివునినే తన యొక్క రాజ్యానికి కాపలాదారుడుగా నియమిస్తాడు. ఇక తనకి గర్వం చాలా ఎక్కువగా ఉండేది. శివుని దగ్గర ఎన్నో వరాలు పొందాడు. ఇక banasura డి యొక్క కుమార్తె ఉష అందమైన యువరాణి, అత్యంత సౌందర్యవతి. అంతఃపురంలో తన స్నేహితురాలతో ఆట పాటలు నృత్యాలతో ఎంతో సంతోషంగా తను కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు రాత్రి ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో యువరాణి ఉష ఒక అందమైన యువకుడిని చూస్తుంది. కలలో కనిపించిన ఆ యువకుడితో ప్రేమలో మునిగి ఎంతో అద్భుతమైన సమయాన్ని గడుపుతుంది. ఆ తర్వాత ఉష నిద్ర నుంచి మేలుకుని జరిగినదంతా కల అని చెప్పి గ్రహించి కలలో కనిపించి తన మనసును దోచుకున్న యువకుడిని తలుచుకుంటూ దిగులు పడసాగింది. యువరాణి ఉష చెలికెత్త చిత్రలేఖ దిగులుగా కూర్చుని కన్నీరు పెట్టుకుంటున్న ఉషని చూసి, యువరాణి, ఈరోజు మీకు ఏమైంది అని చెప్పి తన ప్రాణ స్నేహితురాలైన చిత్రలేఖ అడుగుతుంది. ఇక యువరాణి రాత్రి జరిగిందంతా కూడా చెప్పి తన కలలో కనిపించిన అందమైన యువకుడి గురించి వివరిస్తుంది. అప్పుడు చిత్రలేఖ, అతను ఎవరు? ఇంతకు ముందు ఎప్పుడైనా మీరు అతన్ని చూశారా? ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అంటుంది. ఆ మాటలకు ఉష, ఇంతకుముందు ఎప్పుడూ నేను అతనిని చూడలేదు, కానీ ఆ కలలో తనని చూశాక అది కళ అనే విషయాన్ని తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటుంది యువరాణి. ఇక ఉష బాధను అర్థం చేసుకున్న చిత్రలేఖ ఒక నిర్ణయానికి వచ్చి ఉషతో, నేను నారద మునీంద్రుల వారి దగ్గర చిత్రలేఖ విద్యను అభ్యసించాను. నేను ఎవరి చిత్రాన్నైనా వేయగలను. దేవుళ్లను మనుషులను ఊహించి కూడా వేస్తాను. వాటిలో ఎవరైనా మీ కలలో కనిపించిన వ్యక్తి చిత్రం ఉంటే చెప్పండి అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న రాజ్యాల్లోని అందరి రాజుల చిత్రాలను గీసి చూపిస్తుంది చిత్రలేఖ. కానీ ఎవ్వరి ముఖం కూడా తన కలలో కనిపించిన రాకుమారుడిని పోలి లేదు. దానితో మరింత కలత చెందిపోతుంది ఉష. అప్పుడు చిత్రలేఖ బాగా ఆలోచించి చివరగా Sri Krishna ని యొక్క చిత్రాన్ని గీస్తుంది. అది చూసి ఉష కొంచెం అతని పోలికలు ఉన్నాయి, కానీ అంతగా కనిపించటం లేదు అంటుంది. ఆ తర్వాత చిత్ర Sri Krishna ని యొక్క కుమారుడు ప్రద్యుమ్నుని యొక్క చిత్రాన్ని గీస్తుంది. అది చూసి ఇంకొంచెం పోలికలు కలుస్తున్నాయి, కానీ అతని కంటే చిన్నగా ఉంటాడు అంటుంది. ఉష మాటలకు చిత్రలేఖకు విషయం అంతా అర్థమై మరొక చిత్రాన్ని గీస్తుంది. అది చూసిన యువరాణి ఎంతో ఆనందంతో నవ్వింది. ఆమె సంతోషానికి పట్టపగ్గాలు లేవు. ఎంతో సంతోషంతో ఎగిరి గెంతేసి చిత్రలేఖను కౌగిలించుకుని, ఇతనే నా కలలోకి వచ్చిన నా రాజు అని చెప్పి మురిసిపోతుంది. అతనే Sri Krishna ని యొక్క మనవుడైన అనిరుద్ధుడు అని చెప్తుంది చిత్రలేఖ. అప్పటి వరకు అతని పేరు కూడా తెలియని యువరాణి ఉష అనిరుద్ధుని తలుచుకుంటూ ఆ చిత్రపటాన్ని దగ్గరకు తీసుకుని చూస్తూ ఉంటుంది. మీకు కావాల్సింది ఇతనేనా? నేను ఆ యువరాజును ఈ రాత్రికి మీ దగ్గరకు తీసుకుని వస్తాను అని చెప్పి చెప్పింది.
ఆ మాటలకు ఉష ఎంతో ఆశ్చర్యంతో అది ఎలా సాధ్యం చిత్ర అని చెప్పి అంటుంది. మీరు ఏమీ కంగారు పడవద్దు, విశ్రాంతి తీసుకోండి, అనిరుద్ధుణ్ణి మీ దగ్గరకు తీసుకుని వచ్చే బాధ్యత నాది అంటుంది. Chitra lekha యోగాలో శిక్షణ పొందింది. ఆమె క్షణాల్లో కోరుకున్న ప్రదేశానికి వెళ్ళగలదు. ఇక ఆ రోజు రాత్రి ద్వారకా నగరంలోకి ప్రవేశించి Sri Krishna ని యొక్క భవనంలోకి ప్రవేశించి యువరాజు అనిరుద్ధుని యొక్క గదిలోకి వెళ్ళి నిద్రపోతున్న యువరాజును ఎత్తుకుని తీసుకుని వచ్చి ఉష గదిలో మంచం పైన పడుకోబెడుతుంది. ఇక నా బాధ్యత పూర్తి అయ్యింది, ఇక మీ ఇష్టం అని చెప్పి Chitra lekha అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మంచి నిద్రలో ఉన్న అనిరుద్ధుని చూస్తూ ఉండిపోతుంది ఉష. మరుసటి రోజు తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత అనిరుద్ధుడుకు మెలకువ వచ్చి చూడగానే ఎదురుగా అప్సరసలా ఉన్న యువరాణి ఉష కనిపిస్తుంది. ఆమె సౌందర్యానికి ముగ్ధుడైపోతాడు అనిరుద్ధుడు. కానీ అయోమయ స్థితిలో ఉన్న బహుశా తను కూడా కలలో ఉన్నాననుకుంటాడు అనిరుద్ధుడు. చాలా సంతోషంగా ఉష అనిరుద్ధులిద్దరూ కూడా ప్రేమలో పడతారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు బాణాసురుడికి కాపలాదారులు ఉంటారు కదా, వాళ్ళు యువజంటను మాట్లాడుకోవడం చూస్తారు. అది చూసి వాళ్ళు వెంటనే బాణాసురుడికి విషయం చెప్తారు. బాణాసురుడు తన కుమార్తె యొక్క అంతఃపురంలోకి వచ్చి అక్కడ ఉన్న అనిరుద్ధుడిని చూసి ఆశ్చర్యానికి గురవుతాడు. వెంటనే ఎవరక్కడ అని చెప్పి పిలిచి యువరాజు అనిరుద్ధుణ్ణి బంధిస్తారు. అప్పటికే ద్వారకలో యువరాజు అకస్మాత్తుగా అదృశ్యమైనందుకు అందరూ విచారంలో ఉంటారు. పైగా ఆందోళన కూడా పడుతూ ఉంటారు. ఇంతలో నారదుడు అక్కడకు వచ్చి అనిరుద్ధుడు ఎలా బంధించబడ్డాడో వివరిస్తాడు. అది విని Sri Krishna డు Balaram ఉడు నవ్వుకుంటారు. ఆ తర్వాత యాదవ వీరులు Balaram ఉడు ప్రద్యుమ్నుడు Sri Krishna డితో కలిసి బాణాసురుడి యొక్క రాజ్యానికి బయలుదేరి వెళ్ళి ఆ నగరంపై దాడి చేస్తారు. కానీ అప్పటికే బాణాసురుడు తన నగరానికి కాపలాగా శివుణ్ణి ఉంచుతాడు. ఘోర తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి తన రాజ్యానికి కాపలాగా ఉండమని చెప్పి వరం కోరతాడు బాణాసురుడు. ఇక శివుని మధ్య Sri Krishna ని మధ్య యుద్ధం ప్రారంభమైంది. దేవతలందరూ స్వర్గం నుంచి ఎంతో ఆశ్చర్యంగా యుద్ధాన్ని చూడసాగారు. చివరగా కృష్ణుడు నిద్రను కలిగించే ఒక బాణాన్ని శివునిపై వదులుతాడు. వెంటనే శివుడు నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత Sri Krishna డు అత్యంత శక్తివంతమైన సుదర్శన చక్రంతో బాణాసురుడి యొక్క 1000 చేతులను నరికివేస్తాడు. బాణాసురుడి యొక్క అరుపులు విని నిద్ర నుంచి లేచిన శివుడు వెంటనే తన భక్తుడిని వధించవద్దని చెప్పి Sri Krishna డితో చెప్తాడు. శివుని యొక్క మాటలకు Sri Krishna డు, నేను ప్రహ్లాదునికి వాగ్దానం చేశాను, అతని బంధువులలో ఎవరినీ చంపను. తన 1000 చేతులను నరికివేసినందువలన తనకి ఉన్న గర్వం ఇంకా తగ్గిపోతుంది. ఇక నీ పక్కన పరిచారికుడుగా ఉండనివ్వు అని చెప్పి పలికిన Sri Krishna యొక్క మాటలకు బాణాసురుడు తన యొక్క గర్వాన్ని తగ్గించుకుని Sri Krishna ని పాదాలపై పడి క్షమించమని చెప్పి కోరతాడు. ఆ తర్వాత బాణాసురుడు తిరిగి తన భవనానికి వెళ్ళి యువజంట అయిన ఉషా అనిరుద్ధుల యొక్క వివాహం జరిపిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.